హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన స్వీట్ పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. శ్రావణ మాసం అంటే వరలక్ష్మి అమ్మవారితో పాటు శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనం చేసే పూజలు అలాగే సమర్పించే నైవేద్యాలు విశేష ఫలితాలను ఇచ్చేవి. వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకునేటప్పుడు తయారు చేసే నైవేద్యంలో కొన్ని ప్రత్యేకమైన ద్రవ్యాలను కలిపి నైవేద్యం తయారు చేసి స్వామివారికి సమర్పించడం వల్ల స్వామివారు ఎంతో ప్రీతి చెందుతారు. ఈ టెంపుల్ స్టైల్ స్వీట్ పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. ఇత్తడిదైనా స్టీల్దైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్ అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాసు పెసరపప్పును కూడా తీసుకోవాలి. రెండింటిని కూడా సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు చక్కగా చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి కమ్మటి వాసన వచ్చే వరకు బియ్యంని పప్పుని రెండింటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు పప్పు బియ్యము రెండింటిని కూడా చక్కగా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలాగా తీసుకోవాలన్నమాట. ఇలా శుభ్రం చేసుకున్న ఈ పప్పు బియ్యంలో ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే పప్పు బియ్యం కలిపి 2 గ్లాసుల వరకు కదా, దీనికి కొలతగా 6 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్ అయితే పప్పు బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ని తీసుకోవాలి. 6 గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ రైస్ని చక్కగా మెత్తగా ఉడికించుకోవాలి. వీలైనంత మెత్తగా రైస్ని ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ రైస్ అనేది 50% వరకు ఉడికిపోయింది. అలాగే పెసరపప్పు కూడా 80% వరకు ఉడికిపోయింది. ఈ రైస్ అలాగే పప్పు పూర్తిగా ఉడికేలోగా మనం ఈ గిన్నెని పక్క స్టవ్ పైన షిఫ్ట్ చేసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నేను నెయ్యిని తీసుకుంటున్నాను. ఇందులోకి కొన్ని జీడిపప్పులు తీసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. వీటిని కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం కిస్మిస్ను కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ అనేది మీ ఇష్టం అండి. మనం తీసుకునే రైస్ క్వాంటిటీ బట్టి జీడిపప్పు కిస్మిస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండింటిని కూడా చక్కగా దోరగా వేయించుకొని వీటిని ఒక కప్లోకి తీసుకొని పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. మళ్ళీ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి బెల్లం తీసుకోవాలి. మనం తీసుకునే పప్పు బియ్యం 2 గ్లాసులు కాబట్టి 2 గ్లాసుల వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం చక్కగా కరిగిన తర్వాత బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసేసుకొని బెల్లం వాటర్ని ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకున్నామంటే ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. మనం తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయింది అనమాట.
పప్పు బియ్యం చక్కగా ఉడికిన తర్వాత మాత్రమే మనం బెల్లం సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా ఫిల్టర్ చేసి పక్కన పెట్టి ఉంచుకున్న ఈ బెల్లం వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రైస్లోకి ఈ బెల్లం వాటర్ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. బెల్లంని పాకం పట్టాల్సిన పని లేదు. అయితే వాటర్ ఎక్కువ పోయకుండా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని థిక్ కన్సిస్టెన్సీలోకి మనం మరిగించుకున్నామంటే బెల్లం పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఉడికించుకున్న ఈ పప్పు బియ్యంలోకి బెల్లం పాకం అంతా కూడా చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అప్పుడే మంచి థిక్ కన్సిస్టెన్సీ చక్క టేస్టీగా తయారవుతుందన్నమాట. ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం పొంగల్లోకి నెయ్యి అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇది మీ ఇష్టం అనమాట. మీకు ఎంత కావాలనుకుంటే అంత యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 4 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఈ నెయ్యి అంతా కూడా ఈ పొంగల్లో చక్కగా కలిసేలా కలుపుకుంటున్నాను. ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే ఇంకొంచెం దగ్గరగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం పొంగల్ని సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఉడికేలోగా మనం ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన సుగంధ ద్రవ్యాల్లో ఇవి కూడా ఒకటన్నమాట. జాజికాయ, జాపత్రి ఇవి మసాలా దినుసులే కాదండి, ఇవి సుగంధ ద్రవ్యాలు. వీటిని పొంగల్లో యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. జాపత్రి, జాజికాయని చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే 4 ఇలాచీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు వీటిని మెత్తగా పొడి చేసుకోవడానికని షుగర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నాను. చక్కగా పౌడర్ పట్టేసుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా ఉడుకుతున్న బెల్లం పొంగల్లో యాడ్ చేసుకోవడమే చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇది టెంపుల్ స్టైల్ ప్రసాదంలో తప్పనిసరిగా యాడ్ చేస్తారండి. ఇప్పుడైతే ఈ పౌడర్ అంతా కూడా చక్కగా ఈ పొంగల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకొక ద్రవ్యం కూడా యాడ్ చేసుకోవాలి. అది ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పచ్చకర్పూరం అనమాట. దీన్ని కూడా చాలా తక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చకర్పూరం చేత్తో నలిపితే చక్కగా పౌడర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని పొంగల్లో యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న జీడిపప్పు, కిస్మిస్ని నేతితో సహా యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పొంగల్ రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక ఇందులోని ఇంకొంచెం కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మనైన బెల్లం పొంగల్ తయారైపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను తయారు చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది అనమాట. నేను తయారు చేసిన ఈ బెల్లం పొంగల్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.